జీవిత చరిత్ర పాఠ్యాంశం. ఈ పాఠ్యాంశం నుంచి క్వశ్చన్ ఎట్లా వస్తుంది అంటే జీవిత చరిత్ర పరిచయం లేదా జీవిత చరిత్రకు సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్ ఉంటాయి మన పాఠ్యాంశంలో. సిపి బ్రౌన్కు సంబంధించినటువంటిది, మాడపాటి హనుమంతరావుకు సంబంధించినటువంటి ఇలా టాపిక్తోనన్నా క్వశ్చన్ రావచ్చు. లేదా జీవిత చరిత్ర అంటే ఏమిటి, జీవిత చరిత్ర లక్షణాలు తెలపండి అని చెప్పి క్వశ్చన్లు ఈ విధంగా రావచ్చు. జీవిత చరిత్రకు సంబంధించినటువంటి నిర్వచనాలు, లక్షణాలు, రాసే విధానం, వికాసం అనేటటువంటిది, వ్యక్తులు, సంస్థలు, సిపి బ్రౌన్, అట్లాగే మాడపాటి హనుమంతరావు, ఇంకొంతమంది కూడా ఉంటారు, అనాగ్రంథమాల, అట్లాగే సురవరం ప్రతాపరెడ్డి, వీళ్ళ అంశాలు జీవిత చరిత్ర పాఠ్యాంశంలో ఉంటాయన్నమాట. జీవిత చరిత్ర అంటే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి వంశం, జననం, మరణం, విద్యాభ్యాసం, ఉద్యోగ జీవితం, సామాజిక, వ్యక్తిగత అన్ని జీవితాలను తెలియజేస్తూ సంపూర్ణంగా ఒక వ్యక్తి జీవిత చరిత్రను, అంటే ఒక వ్యక్తి ఎంటైర్ లైఫ్ స్టైల్ని, లైఫ్కి సంబంధించినటువంటి స్టోరీని మరో వ్యక్తి రాస్తే దాన్నే జీవిత చరిత్ర అంటారు. సొంతంగా రాసుకుంటున్నంటే ఆటోబయోగ్రఫీ అంటారు. ఇంకొక వ్యక్తి రాస్తానంటే బయోగ్రఫీ అంటారు అనమాట. దానికి సంబంధించినటువంటి అంశం గుర్తుంచుకోగలరు. తెలుగు సాహిత్య ప్రక్రియల్లో నాటిక, కథానిక, నవల, వచన కవిత, గేయం, పాట ఈ విధంగా దీంట్లోతో పాటు జీవిత చరిత్ర అనేటటువంటిది కూడా ఇది ఒక ఆధునిక ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. సమాజంలో మంచి పేరు పొందినటువంటి వ్యక్తి గురించి ఇంకొక వ్యక్తి రచించడం అని చెప్పుకోవచ్చు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో, రాజకీయ రంగాల్లో, ఉద్యమకారుల గురించి, సంఘ సంస్కర్తల గురించి, కళాకారుల గురించి మొదలైన అందరి గురించి సమాజంలో, సంఘంలో గుర్తింపు పొందినటువంటి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి అంశం రాయడమే జీవిత చరిత్ర అని చెప్పుకోవచ్చు. మహా వ్యక్తుల జీవిత చరిత్రలు మానవ జాతికి మహోపదేశకాలని పౌలర్ అనేటటువంటి వ్యక్తి నిర్వచించడం జరిగింది. మొదట జీవిత చరిత్ర నిర్వచనాలు తెలుసుకుందాం. నిర్వచనాలు తెలుసుకుంటే విభిన్న రంగాల వ్యక్తుల జీవితాలను అక్షరబద్ధం చేయడమే జీవిత చరిత్ర అని నిర్వచించుకోవచ్చు. అట్లాగే నిర్వచనం, చిల్కమర్తి నిర్వచనం ఏమి ఇచ్చిందంటే వ్యక్తిలోని గుణగణాలను లోతుగా తరచి చూసి ఒక మాలికలాగా తయారు చేయడమే జీవిత చరిత్ర అని చెప్పి చిలకమర్తి గారు నిర్వచించడం జరిగింది. జీవిత చరిత్రకు ఉండవలసినటువంటి లక్షణాలకు సంబంధించి చూస్తే జీవిత చరిత్రకు ఉండవలసినటువంటి లక్షణాలు అనుభూతి, ఉపదేశాన్ని ఇవ్వగలగాలి, ఆసక్తికరంగా, స్ఫూర్తిదాయకంగా ఉండగాలి, అట్లాగే భాష సరళంగా, సామాన్య పాఠకులకు అనుకూలంగా, మంచి ప్రారంభము, ముగింపు ఉండాలి, అట్లాగే వాస్తవ అంశాలు ఉండాలి, అట్లాగే సరళ వచన శైలి ఉండాలి, అతిశయోక్తికి ఆస్కారం లేకుండా జీవిత చరిత్రలు అనేటటువంటి నిజంగా ఏం జరిగిందో అదే స్టోరీ ఉండాలని చెప్పి చెప్పుకోవచ్చు. అట్లాగే జీవిత చరిత్ర వికాసం ఎప్పటి నుంచి ఎట్లా జరిగింది అనేటటువంటి అంశాన్ని చర్చించుకుంటే 19వ శతాబ్దం ప్రారంభం నుంచి జీవిత చరిత్రలు రాయడం అనేటటువంటిది ప్రారంభం కావడం జరిగింది. సమాజ వికాసంకు దోహదం చేసేవి జీవిత చరిత్రలు అని చెప్పి థామస్ గారు చెప్పడం జరిగింది. అట్లాగే ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాల్లో జీవిత చరిత్రలు రాసినటువంటి కవులు ఈ 19వ శతాబ్దం ప్రారంభంలో తరచుగా రాసిందని చెప్పుకోవచ్చు. ఎందుకు రాసిండ్రు అంటే బెంగాలు, మద్రాసు వంటి ప్రాంతాల్లో ఐరోపా వలస పాలకులు వచ్చి ఇక్కడ అచ్చు యంత్రం, ముద్రణ ఇటువంటివి చేపట్టడం చేత ఇక్కడ జీవిత చరిత్రలకు ప్రాధాన్యత ఏర్పడి జీవిత చరిత్రలు రాసి ప్రింట్ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక మన తెలుగులో అయితే కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాజా రామ్మోహన్ రాయ్ జీవిత చరిత్రని రాయడం జరిగింది. మ్యాక్సిమం నవల అయినా సరే కందుకూరి వీరేశలింగం పంతులే. అట్లాగే రాజా రామ్మోహన్ రాయ్ జీవిత చరిత్రతో జీవిత చరిత్ర అయినా కందుకూరి వీరేశలింగం పంతులు గారు అని గుర్తుంచుకోగలరు. ఇక బెంగాల్లో క్రైస్తవ మిషనరీలు వచ్చి, అంటే ఇంగ్లాండ్ నుంచి వచ్చినటువంటి వలస పాలకులు వచ్చి ఇక్కడ ముద్రణ యంత్రాలు, బైబిల్ అనువాదం, కొన్ని ప్రచురణలు చేపట్టడం చేత జీవిత చరిత్రలకు ప్రాధాన్యత ఏర్పడింది. జీవిత చరిత్రలకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి సంస్థలు మొట్టమొదట మనం తెలుసుకున్నట్లయితే కొంతమంది వ్యక్తులకు సంబంధించి వడ్లమూడి వెంకటరత్నం దయానంద జీవిత చరిత్రను మొట్టమొదటిసారిగా రాయడం జరిగింది. జీవిత చరిత్రను ఏ శైలిలో ఎట్లా రాయాలంటే వ్యాస రూపంలో రాయొచ్చు, వచన రూపంలో రాయొచ్చు, పాట రూపంలో చెప్పొచ్చు, పద్య రూపంలో కూడా చెప్పొచ్చు. పద్య రూపంలో గుర్రం జాషువా గారు రాయడం జరిగింది. పాట రూపంలో చాలామంది ఉద్యమకారుల జీవితాలు అట్లా ఉంటాయి కదా, వాటికి సంబంధించినటువంటి 19వ శతాబ్దం ప్రారంభంలో విక్టోరియా మహారాణి జీవిత చరిత్ర, జీసస్ జీవిత చరిత్ర, గౌతమ బుద్ధుని జీవిత చరిత్ర, గురు గోవింద్ సింగ్ జీవిత చరిత్ర మొదలైనటువంటి వెలువడడం జరిగిందని చెప్పుకోవచ్చు. అట్లాగే జీవిత చరిత్రలపై చేసినటువంటి వ్యక్తులు, సంస్థల గురించి మనం చర్చించుకుందాం. మొదట సంస్థలు ఆంధ్ర భాషావర్ధిని, రాజా రామ్మోహన్ రాయ్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ జీవిత చరిత్రలను ఆంధ్ర భాషావర్ధిని వాళ్ళు ప్రచురించడం జరిగింది. అట్లాగే రామకృష్ణ మఠం వారు వాళ్ళకు సంబంధించినటువంటి రామతీర్థం గురించి, వివేకానందుని గురించి వాళ్ళ జీవిత చరిత్రలు మొట్టమొదటిసారిగా ప్రచురించడం జరిగింది. అట్లాగే విజ్ఞాన చంద్రికా మండలి వారు అబ్రహాం లింకన్కి సంబంధించి, అశోకునికి సంబంధించి, చంద్రగుప్తునికి సంబంధించి, శివాజీకి సంబంధించినటువంటి జీవిత చరిత్రలు ప్రింట్ చేయడం జరిగింది. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారికి సంబంధించినటువంటి ఇది విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలి. అట్లాగే చాగంటి శేషయ్య అనేటటువంటి వ్యక్తి తెలుగులో బాగా కృషి చేసినటువంటి వ్యక్తి. ఆంధ్ర కవి తరంగిణి అనేటటువంటి పేరుతో కవి జీవితాలుగా 13 సంపుటాలుగా జీవిత చరిత్రలు రాసినటువంటి వ్యక్తి. వ్యక్తులు, సంస్థలకు సంబంధించినటువంటి దాంట్లో మరో వ్యక్తి గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గాంధీజీ గురించి, ఆచార్య రంగ గురించి, నార్ల వెంకటేశ్వరరావు గురించి, చలం గురించి, కట్టమంచి రామలింగారెడ్డి గారి గురించి, వివిధ వ్యక్తుల గురించి జీవిత చరిత్రలు రాసినటువంటి వ్యక్తి. అట్లాగే జీవిత చరిత్రల వికాసం అనేటటువంటివి మనం కీ పాయింట్స్తో చర్చించుకుందాం. విజ్ఞాన గ్రంథమండలి, రామకృష్ణ మఠం, ఆంధ్ర భాషావర్ధిని, చాగంటి శేషయ్య, గొర్రెపాటి వెంకట సుబ్బయ్య వీళ్ళు ఎక్కువ కృషి చేసిండ్రు అని చెప్పి వీళ్ళకి సంబంధించినటువంటి అంశాలు రాయండి, ఈ కీ పాయింట్స్గా గుర్తుంచుకోకండి. అట్లాగే మన తెలుగులో ఇంకా పాతకాలము కవులు ఉంటారు కదా, వాళ్ళ జీవిత చరిత్రలు ఎవరు ఎవరు రాసిండ్రంటే వేటూరి ప్రభాకర శాస్త్రి శృంగార శ్రీనాథుడి పేరుతో శ్రీనాథుని గురించి, చిలుకూరి వీరభద్రరావు తిక్కన గురించి, లక్ష్మీకాంత శాస్త్రి తిరుపతి వెంకట కవులకు సంబంధించి, గుర్రం జాషువా గారు యేసుక్రీస్తు జీవిత చరిత్రని రాయడం జరిగింది. ఈ యేసుక్రీస్తు జీవిత చరిత్ర అనేటటువంటి పద్య రూపంలో ఉంటుందని గుర్తుంచుకోగలరు.
పాతకాలానికి సంబంధించినటువంటి కవులు వారికి సంబంధించినటువంటి ఉన్న లక్ష్మీనారాయణ అక్బర్ జీవిత చరిత్రను 1908లో రాయడం జరిగింది. ఆచార్య కృపాలని, సర్దార్ వల్లభాయ్ పటేల్, విజయలక్ష్మి పండిత్ వంటి జీవిత చరిత్రలు కూడా మొట్టమొదటిసారిగా రావడం జరిగింది. తెలుగు విశ్వవిద్యాలయం వారు మొట్టమొదటి ప్రారంభంలో వాళ్ళ విశ్వవిద్యాలయంకి సంబంధించినటువంటి నుంచి 30 జీవిత చరిత్రలు ప్రచురించడం జరిగింది. అట్లాగే 2012లో, 2017లో మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మహాసభలు జరుగుతాయి. అప్పుడు కూడా కొన్ని జీవిత చరిత్రలు ప్రచురించడం జరిగింది. ప్రోత్సాహకాలు అనేటటువంటి జీవిత చరిత్రలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖలు, తెలుగు అకాడమీ, కొన్ని సాహిత్య సంస్థలు ఇస్తుంటాయని చెప్పి గుర్తుంచుకోండి. స్త్రీ జీవిత చరిత్రలకు సంబంధించినటువంటి అంశం చూస్తే కొండపల్లి వెంకటేశ్వరమ్మకు సంబంధించి నిర్జన వారధి జీవిత చరిత్ర, అట్లాగే టిఎన్ సదాలక్ష్మి జీవిత చరిత్రను నేనే బలాన్ని పేరుతో గోగు శ్యామల గారు రచించడం జరిగింది అని గుర్తుంచుకోగలరు. స్త్రీ జీవిత చరిత్రలకు సంబంధించినటువంటి ఆ టాపిక్. ఇక ఆధునిక యుగంలో మాలావత్ పూర్ణకు సంబంధించి అపర్ణ తోట గారు రచించడం జరిగింది. ఎవరెస్ట్ అధిరోహించినటువంటి స్త్రీగా గుర్తుంచుకోండి. అట్లాగే జీవిత చరిత్రలు రాసేటప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు జీవిత చరిత్రలు రాసేటప్పుడు విశ్వసనీయత, చిత్రకారుడిగా విద్యార్థులకు స్ఫూర్తిగా ఉండాలి. అట్లాగే దేశం కోసం పాటుపడిన వ్యక్తిని తీసుకోవాలి. సమకాలీన సామాజిక పరిస్థితులు ఉండాలి. శైలి ఆసక్తికరంగా, సరళంగా, మార్గదర్శకంగా, అతిశయోక్తికి ఆస్కారం లేకుండా వ్యాస రూపంలో, వచన రూపంలో ఉండాలని చెప్పి చెప్పుకోవచ్చు. మన తెలంగాణ నుంచి ఉర్దూ ప్రభావాలు అసబ్జాయిల కారణంగా అనాగ్రంథమాలను స్థాపించి వెల్దుర్తి మాణిక్యరావు, వీరు సావర్కర్, జవహర్లాల్ నెహ్రూ, ఎంఎన్ రాయ్, సుభాష్ చంద్ర బోసుల జీవిత చరిత్రలని ప్రచురించడం జరిగింది. అట్లాగే తెలంగాణ ప్రాంత రచనల్లో ఉర్దూ ప్రభావం ఉండడం చేత ఆనా గ్రంథమాల బాగా చురుకుగా పనిచేసింది. తెలంగాణ నుంచి సురవరం ప్రతాపరెడ్డి గోల్కొండ కవుల సంచిక తీసుకొచ్చి అనేక మంది కవుల జీవిత చరిత్రలు రాయడం జరిగింది. అట్లాగే రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి జీవిత చరిత్రను కూడా రచించిందనమాట. జీవిత చరిత్రలు తెలంగాణ ప్రాంతం నుంచి ఈ ముగ్గురు. సిపి బ్రౌన్కు సంబంధించినటువంటి జీవిత చరిత్ర వంశం, జననం, మరణం, విద్యాభ్యాసం, ఉద్యోగ జీవితం, వ్యక్తిగత జీవితం ఇట్లా అన్నిటికి సంబంధించిన కోణంలో జానుమద్ది హనుమత్ శాస్త్రి గారు CP Brown, Charles Philip Brown జీవిత చరిత్రను రాయడం జరిగింది. 1798లో సిపి బ్రౌన్ కలకత్తాలో జన్మించడం జరిగింది. గ్రీకు, లాటిన్ భాషలు బాగా మాట్లాడతాడు. 1820లో కడపలో ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి, అంటే ఒక ఆంగ్లేయకారుడైనా సరే తెలుగు ప్రాంతానికి వచ్చి ఇక్కడ జీవించి ఉద్యోగం చేసి తెలుగుని ప్రోత్సహించి ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి సిపి బ్రౌన్. అతనికి సంబంధించినటువంటి జీవిత చరిత్రను జానుమద్ది హనుమత్ శాస్త్రి అనేటటువంటి పర్సన్ రాయడం జరిగింది. సిపి బ్రౌన్ సాహిత్య సేవలో వేమన పద్యాలను 3000 వరకు సేకరించి 1215 పద్యాలను ఆంగ్లంలో రాయడం జరిగింది. సిపి బ్రౌన్ గారు ప్రాచీన గ్రంథాలకు వ్యాఖ్యానాలను, తాళపత్ర గ్రంథాలను సేకరించి మళ్ళీ ముద్రణ చేసి అనువాదాలు చేసినటువంటి వ్యక్తి. తెలుగు సాహిత్యంలో లేఖ సాహిత్యాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి సిపి బ్రౌన్ అని చెప్పుకోవచ్చు.
అట్లాగే ఉద్యోగ జీవితాన్ని ఇక్కడ కడపలో ప్రారంభించి మచిలీపట్నంలో, కడపలో పాఠశాలలు ఏర్పాటు చేసిండు, వేమన పద్యాలు సేకరించిండని చెప్పుకోవచ్చు. అనేక గ్రంథాలను పునర్ముద్రణ చేశాడనమాట. సిపి బ్రౌన్ కడపలో సాహిత్య సముద్ధరణ మహాయజ్ఞం పేరుతో ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి తాళపత్ర గ్రంథాలు పాతకాలం రచయితలు అందరివి తీసుకొచ్చి మళ్ళీ ముద్రణ చేసినటువంటి వ్యక్తి అని మీ సొంత మాటల్లో కూడా రాయొచ్చు. ఇంతకుముందే వినింటారు కదా లాస్ట్ సెమిస్టర్లో. సిపి బ్రౌన్ తెలుగు, ఇంగ్లీష్ నిఘంటువు కూడా రాయడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక ఇంకొక వ్యక్తికి సంబంధించి ఆంధ్ర పితామహుడిగా గుర్తింపు పొందినటువంటి ఆంధ్ర పితామహ మాడపాటి హనుమంతరావు జీవిత చరిత్రను డి రామలింగం గారు రచించడం జరిగింది. ఆ విధంగా శీర్షిక పెట్టిందనమాట. అట్లా డి రామలింగం గారికి సంబంధించినటువంటి విశేషాలు సంగ్రహంగా ఒకసారి తెలుసుకుందాం. మాడపాటి హనుమంతరావు జీవిత చరిత్ర గ్రంథాలయోద్యమంలో గుమాస్తాగా, వకీలుగా స్వశక్తితో ఎదిగినటువంటి వ్యక్తి. వెట్టి చాకరీ నిర్మూలనలో, తాళపత్ర గ్రంథాల సేకరణలో, శాసనాల సేకరణలో, అస్పృశ్యత నివారణలో, వితంతు వివాహాల వ్యతిరేకతగా, అంటే వితంతు వివాహాలు జరిగేటట్లు, వితంతు వివాహాలు అస్పృశ్యత నివారణ ఉండేటట్లు ఆ మాడపాటి హనుమంతరావు గారు కృషి చేసిండని చెప్పుకోవచ్చు. జీవిత చరిత్రలకు సంబంధించి మాడపాటి హనుమంతరావుకు సంబంధించినటువంటి అంశం, సిపి బ్రౌన్కు సంబంధించినటువంటి అంశం, జీవిత చరిత్రకు సంబంధించినటువంటి అంశం ఎక్కువ రాయండి. ఒక వ్యక్తి విశేషాలను సంగ్రహంగా తెలపడమే జీవిత చరిత్ర.